నమస్తే అండి. ఈరోజు వీడియోలో వచ్చేసరికి టాపిక్ మెట్ల కింద బాత్రూమ్స్, టాయిలెట్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు. దానివల్ల వచ్చే ఇబ్బందులు, నష్టాలు గురించి చెబుతాను. నేను ఈ మధ్య ఛానళ్ళలో చూశాను. అది టౌన్లో కానీ పల్లెటూరులో కానీ మెట్ల కింద తూర్పు ఆగ్నేయం కానీ ఉత్తర వాయువ్యం మెట్ల కింద toilets, bathrooms plus storage, wastage చేసుకోవడానికి స్టోరేజ్ రూమ్ ఏర్పాటు చేసుకుంటున్నారు ఇక్కడ. దీనివల్ల చాలా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. నేను చాలా ఇల్లు చూశాను. వారి ఇళ్ళల్లో మెట్ల కింద టాయిలెట్స్, బాత్రూమ్స్, అట్లాగే వేస్టేజ్ రూమ్స్ ఇలాంటివి ఏర్పాటు చేసుకున్నారు. నేను వారి అడిగాను, ఆ ఇంటి యజమాని అడిగాను, ఏంటంటే ఇక్కడ ఎందుకు కట్టుకున్నారు, ఏంది బాత్రూమ్స్ టాయిలెట్స్ ఇంట్లో ఉన్నాయి కదా అని అడిగితే, బయట నుంచి వచ్చిన వారి కోసము ఇక్కడ టాయిలెట్స్ ఏర్పాటు చేశామని చెప్పేసి వారు చెప్పారు. కానీ దానివల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేది వాళ్ళకి తెలియదు. అది హెల్త్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్నారు మీరు కూడా గమనించండి. మీ ఇంటి పక్కల వాళ్ళు కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ, మీ స్నేహితులు కానీ, మీ చుట్టాలు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఇళ్ళల్లో ఇలా టాయిలెట్స్ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ, వాళ్ళ మానసిక పరిస్థితి కానీ, వాళ్ళ రిలేషన్షిప్ కానీ, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ విషయం కానీ మొత్తం ఒకసారి మీరు కూడా అంచనా వేయండి. ఇక్కడ టాయిలెట్ ఏర్పాటు చేసుకుంటే, ఇక్కడ టాయిలెట్ చేసుకుంటే వచ్చే ఇబ్బందులు అనేవి మీరు కూడా రియల్గా ఒకసారి మీకు కూడా అనుభవం అవుతుంది. నేను చెప్పటం కాదు, మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలో వచ్చేసరికి మనం చెప్పుకున్నాం మెట్ల గురించి లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు. మెట్లు అనేది తూర్పు ఆగ్నేయంలో కానీ ఉత్తర వాయువులో కానీ మెట్లు ఉంటే చాలా మంచిదని చెప్పుకున్నాము. ఇక్కడ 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 మెట్లు ఉండకూడదని చెప్పాము. ఇక్కడ మెట్లు ఓకే ఓకే. ఇక్కడ సమస్య ఏంటంటే మెట్ల కింద బాత్రూమ్స్, టాయిలెట్స్, స్టోర్ రూమ్స్, వంటగది ఇలాంటివి కడుతున్నారు. ఈ కడటం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నవి. అసలు వీరు ఎందుకు కడుతున్నారు అంటే స్థలం అనేది తక్కువ ఉండటం వల్ల, ఆ స్థలం దీంట్లో ఉండటం వల్ల స్థలం కూడా కలిసి వస్తుందని చెప్పేసి ఈ మెట్ల కింద బాత్రూమ్స్ ఇలాంటి రూమ్స్ కడటం అనేది చేస్తున్నారు. కానీ దానివల్ల చాలా ఇబ్బంది పడతారని వారికి తెలియదు. ఎట్లా అంటే ఇప్పుడు ఇంటి మొత్తం వాస్తు అంతా బాగున్నా కానీ, ఇల్లు వాస్తు అంతా బాగున్నా కానీ వారికి సమస్యలు అనేవి వస్తూనే ఉన్నాయి. ఆ సమస్యలు ఎట్లా వస్తున్నాయి, ఎందువల్ల వస్తున్నాయి అని చెప్పేసి మొత్తం పరిశోధన చేయంగా ఫైనల్గా తెలియంది ఏంటంటే ఈ మెట్ల కింద బాత్రూమ్స్, టాయిలెట్స్, వంటగది, వేస్టేజ్ రూమ్స్ కడటం వల్ల ఈ దోషం వస్తుంది. ఈ దోషం ఎందుకు వస్తుందంటే టాయిలెట్స్, బాత్రూమ్స్ ఏదైనా కన్స్ట్రక్షన్ అనేది ఇంటి గోడకి ఆనిచ్చి ఇక్కడ బీమ్ వస్తుంది. ఈ బీమ్కి ఆనిచ్చి ఈ గోడకు ఆనిచ్చి ఇంటి గోడకు ఆనిచ్చేసి కడటం వల్ల అప్పుడు ఈ దోషం పెరిగిన దోషం వస్తుంది. దీనివల్ల ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొంటున్నారు. కానీ ఇక్కడ ఒక అవకాశం ఉంది. ఈ మెట్లు అనేది చాలా హైట్లో కట్టి బాగా ఈ బీముకు తగలకుండా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దానివల్ల దోషం ఏమీ రాదు. ఈ మెట్లు అనేవి బాగా హైట్లో ఉండి ఈ బీముకు తగలకుండా ఈ మెట్ల కింద మీరు bathroom కానీ టాయిలెట్ కానీ కిచెన్ కానీ ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు ఎటువంటి దోషం రాదు. ఇట్లా పైన స్లాబ్కి పోటకం అంటారు, లేదంటే బాల్కనీ అంటారు. ఇట్లా స్లాబ్ని ఇటు కడితే ఇటు ఇంతవరకు, ఇటు కట్టినా ఇటు కట్టినందు కానీ ఇట్లా మనం చేస్తాము. అంటే స్లాబ్ నుంచి పైనుంచి చూస్తే ఇది మొత్తం మనకి చతురస్రాకారంలో కానీ దీర్ఘ చతురస్రాకారంగానే కనపడుతుంది. అంటే ఫిల్ఫిల్ అవుతుంది అంతే. అందువల్ల ఈ దోషం అనేది రాదు. అంతేకాకుండా ఈ మెట్లు అనేది ల్యాండింగ్ అనేది ఇక్కడే ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఉంటుంది ల్యాండింగ్ అనేది. ఇట్లా ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేసేస్తారు. కాబట్టేసి ఈ మెట్లు భూమికి ఆనవు. ఇక్కడే భూమి ల్యాండింగ్ ఇక్కడ ఉండటం వల్ల ఇట్లా వచ్చి ఆడుతుంది కాబట్టేసి ఇక్కడ నుంచి ఎక్కుతారు కాబట్టేసి ఈ మెట్లు అనేది భూమికి ఆనవు కాబట్టేసి ఆ దోషం రాదు. సేమ్ ఉత్తర వాయువులో కూడా మనము ఇంటికి ఆనుకొని కానీ మెట్లకు ఆనుకొని కానీ పిల్లలకు ఆనుకొని కానీ ఎటువంటి నిర్మాణం అనేది చేయకూడదు. చేస్తే అది దోషం కింద వస్తుంది. ఇకపోతే మెట్లు ఎక్కడ ఏర్పాటు చేసుకుంటే మనకి బాగుంటుంది అనే విషయం మీద చూస్తే, ఇప్పుడు ఈ ఇంటికి కాంపౌండ్కి ఇట్లా దారం తీసుకొని ఇక్కడ మనం రిటర్న్ కానీ bathroom కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఇటు తూర్పుకి ఎక్కువ ఎక్కువ గ్యాపులు పెట్టేసి ఇటు తక్కువ స్పేస్ వదిలిపెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఎదురు ఒక దారం పెట్టేసి దీనికి ఇటు రాకుండా దీని పారే మనము లెట్రిన్ కానీ బాత్రూమ్స్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని ఇటు కానీ ఇటు కానీ జరగకూడదు. దీని పారు పెట్టుకోవాలి. ఇటు తక్కువ స్పేసు ఇటు ఎక్కువ స్పేసు వదులుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా దీని పారు తీసుకొని ఇంటికి తగలకుండా ఇంటికి మెట్లకి కానీ ఇటు కానీ ఇటు కానీ ఈ గోడకి ఈ గోడకి తగలకుండా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇటు కూడా ఎక్కువ స్పేస్ ఉంచుకోండి, ఇటు తక్కువ స్పేస్ ఉంచుకోండి. ఇటు ఉత్తరాన ఎక్కువ స్పేస్ ఉంచుకొని ఇటు వచ్చాక తక్కువ స్పేస్ ఉంచుకోండి. కానీ చెప్పేది ఏంటంటే దీనికి దీనికి తగలకుండా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఉన్నప్పుడు దీనివల్ల వచ్చే ఇబ్బందులు అనేది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇట్లా రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు, ఇట్లా ఏమైనా కట్టుబడి చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు ఇది ఎల్ షేప్లో మీకు అవుతుంది. ఎల్ షేప్లో ఇల్లు అనేది ఎల్ షేప్లో వస్తుంది. అంటే ఇటు పెరిగింది అంటే ఇప్పుడు తూర్పు ఆగ్నేయం పెరిగింది. అప్పుడు ఇల్లు పైన చూస్తే ఎల్ షేప్లో ఉంటుంది. ఎల్ షేప్లో ఉండి తూర్పు ఆగ్నేయం పెరిగినట్లు ఉంటుంది ఈ ఇంటికి. అప్పుడు దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే ఇట్లా ఎల్ షేప్లో ఇల్లు పెరగటం వల్ల, ఈ తూర్పు ఆగ్నేయం పెరగటం వల్ల ఈ ఇంట్లో వచ్చే ఎప్పుడు బీపీలు, షుగర్లు ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. ఆర్థికంగా నష్టపోతారు. ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. 360 రోజులు ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉండాలి. 365 డేస్ ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్ కానీ, బీపీ, థైరాయిడ్ లాంటి వ్యాధులు వస్తాయి. ఇలాంటి వ్యాధుల కారణం వల్ల ఈ తూర్పు ఆగ్నేయం పెరగటం వల్ల ఎక్కువ సమస్యలు, మానసిక సమస్యలు వస్తాయి. ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంతోపాటు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ఆగ్నేయం అనేది అంత చాలా చాలా ముఖ్యం మనకి. అదేవిధంగా మనకి ఉత్తర వాయువులో కూడా వాళ్ళు ఆనిచ్చి కట్టుకోవటం వల్ల ఇక్కడ కూడా వాళ్ళకి ఈ ఎల్ షేప్లో ఇట్లా ఎల్ షేప్లో పెరిగినట్టయిద్ది. ఇట్లా ఈ షేప్లో పెరిగినట్టయిద్ది. అప్పుడు ఉత్తర వాయువు పెంపు కానీ ఉత్తర వాయు దోషం కానీ లాంటివి వస్తాయి. దీనివల్ల ఇంట్లో వారికి మానసిక వ్యాధులు, మెంటల్గా ఇబ్బంది పడటం, మానసిక వ్యాధులు, ప్లస్ ఇంట్లో మగవారికి మాట చెల్లకపోవటము, ఆ ఇంట్లో ఆ మగవారు బయటకు పోయి ఏమన్నా మాట్లాడినా సమాజంలో వాళ్ళ మాటకు చెల్లుబాటు ఉండదు. ఈ విధంగా అనేక సమస్యలు వస్తాయి. దీంతోపాటు ఇంకొకటి ముఖ్యమైనది అంటే ఈ ఇంట్లో వారు వ్యాపారంలో కానీ లేదంటే ఇంకా బయట ఏమైనా వ్యాపారాలు చేసినా కానీ, ఏం చేసినా కానీ, ఏ పనులు చేసినా కానీ వారికి తిరుగుడు ఎక్కువ అవుతుంది, ఆదాయము తక్కువ వస్తుంది. అంటే ఎక్కువ కష్టపడతారు, తక్కువ ఆదాయం వస్తుంది. ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. కాబట్టేసి ఈ వీడియో చూసిన వారు మీరు కానీ మీ బంధువులలో కానీ ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్లలో కానీ మెట్ల కింద బాత్రూమ్స్ ఎట్లా కడితే, మెట్ల కింద బాత్రూమ్స్ ఇంటి కానిచ్చి కానీ మెట్లు కానిచ్చి కానీ కడితే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి కానీ వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ప్లస్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆరోగ్య పరిస్థితి, అంటే ఇంట్లో ఉన్న వారికి ఆరోగ్యం ఎట్లా ఉంటుంది అనేదాన్ని ఒక్కసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసేసి మీరు ఒక నిర్ణయానికి రండి. అప్పుడు మీరు మీ ఇంట్లో కనుక బాత్రూమ్స్ మెట్ల కింద బాత్రూమ్స్ కనుక ఉంటే తీసేయండి.